ఏ ప్రాంతాన్ని ప్రపంచం అంతా చూసి ఆశిస్తున్నాయో ఆ ప్రాంతము ఈరోజు మంటల్లో కాలిపోతుంది. ప్రియమైన దేవుని వారలారా, దేవుడు తన యొక్క ఉగ్రతను దేని మీద ఉంచాడో అనేటువంటి విషయాన్ని మనం ఎవరూ కూడా కనిపెట్టలేం. ప్రశాంతంగానే ఉంటుంది వాతావరణం, అందరూ తింటూ ఉంటారు, తాగుతూ ఉంటారు, ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు, ఎవరు ఉద్యోగాల్లో వాళ్ళు ఉంటారు, ఎవరు వ్యాపారాల్లో వాళ్ళు ఉంటారు. కానీ అనుకోని రీతిగా ఆ ప్రాంతం అంతా ఈరోజు తగలబడిపోతుంది. ఇది గత 2 వారాల క్రితం జరిగినటువంటి సందర్భం. లాస్ ఏంజిల్ అనేటువంటి ప్రదేశం అమెరికాలో, అదొక రాష్ట్రం. ఎక్కువగా దాన్ని ఏమంటారంటే హాలీవుడ్ ప్రాంతం అని అంటారు. అంటే సినిమాలు తీసేటువంటి సంస్థలు ఉండేటువంటి ప్రదేశం. సినిమా హీరోలు, హీరోయిన్స్, యాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నివాసం ఉండేటువంటి ప్రదేశం. ఇంకా చెప్పాలంటే ప్రపంచ దేశాల్లో మరి ప్రాముఖ్యంగా ధనికులు ఉండేటువంటి ప్రాంతం అని కూడా మనం చెప్పచ్చు. అక్కడ ఒక ఇల్లు దాని యొక్క విలువ ఎంతంటే సుమారుగా మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం మీద ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోతాయి ఒక 2-3 ఇల్లులు కానీ అమ్మితే. అంటే సుమారుగా ఒక వ్యక్తి, ఒక కుటుంబం నివాసం ఉండడానికి తాను ఏర్పాటు చేసుకున్నటువంటి ఇల్లు ఒక విలువ ఎంత ఉంటుందంటే అక్కడ వేల కోట్లు, సుమారు ఒక 5 నుంచి 7 వేల కోట్లు తాను నివాసం ఉండడానికి ఇల్లుని ఏర్పాటు చేసుకున్నాడు. 7,000 కోట్లు ఒక విలువ. అలాంటివి సుమారు ఎన్ని కాలిపోయినాయి అంటే 12,000 ఇల్లులు కాలిపోయినాయి. ఎన్నట? 12,000 ఇల్లులు. కొన్ని కిలోమీటర్ల మేర ఆ ప్రాంతం అంతా ఈరోజు మనం చూస్తే ఒకనాడు సొదొమ గోమోర పట్టణాల యొక్క చిత్రం మనకైతే తెలియదు. దేవుడు తన యొక్క ఉగ్రతను సొదొమ గొమొర్రాలను ఎలా అయితే నాశనం చేశాడో అగ్ని గంధకాలు కురిపించి, ఆ చిత్రం అయితే మనకి ఒకవేళ కనబడదు, అది మనకు తెలియకపోవచ్చు ఎలా అయి ఉంటుందో అనేది ఊహించుకోవడమే, ఊహించి సినిమాలు తీశారు. కానీ ఈరోజు అలనాడు సొదొమ గొమొర్రా పట్టణం ఎలా ఉండిందో చూడాలనుకుంటే ఈరోజు మరి ఆ లాస్ ఏంజిల్ అనేటువంటి ఆ ప్రాంతాన్ని చూస్తే మనకు అర్థమైపోద్ది.
అలాగే దగ్ధమైపోయింది. కొన్ని వేల ఇల్లులు కాలిపోయాయి. ఆర్పడానికి ప్రభుత్వం ఉంది, అనేక మంది వేలాది మంది ఉద్యోగస్తులు ఉన్నారు, అగ్నిమాపక దళాలు ఉన్నాయి. ఆకాశంలో నుంచి విమానాలతో మందును చల్లి ఆర్పాలని చూస్తున్నారు, వాటర్ చల్లి ఆర్పాలని చూస్తున్నారు. కానీ ఎవరి వల్ల అది కాలేదు. ఎంత మేర అయితే తగలబడాలో అంత మేర అది తగలబడిపోయింది. కొన్ని లక్షల కోట్ల విలువ చేసే ఆస్తి అక్కడ నష్టం జరిగింది. లక్షల కోట్ల విలువ చేసే ఆస్తి నష్టం జరిగింది. ఒక్కొక్క ఇల్లు సుమారు 5,000 కోట్ల నుంచి 7,000 కోట్ల వరకు విలువ చేసేటువంటి ఆ ఇల్లులు, వందలాది ఇల్లులు అలాగే తగలబడిపోయాయి. వాటిని విడిచిపెట్టి బయటికి వచ్చేయడమే తప్ప మరి ఆ ఇంట్లో నుంచి చీకురు పుల్ల కూడా బయటికి తీసుకొచ్చేటువంటి సమయం లేదు. దేని చేత అంటే దేవుని యొక్క ఉగ్రత. ఒక కారు చిచ్చు అంటుకుంది, దానికి 250 కిలోమీటర్ స్పీడ్ ఉండేటువంటి గాలి తోడైంది. ఇక ఆ మంటల్ని ఆర్పేవాడు ఎవడున్నాడు? ఎవరు ఆర్పాలంటే ఎవరు ముట్టించాడో ఆయన ఆర్పితేనే అది ఆరుతుంది తప్ప మానవ ప్రయత్నం కానీ, ప్రభుత్వ యంత్రాంగ ప్రయత్నం కానీ, ఇంకా ఏ వ్యక్తి అయినా సరే ఏ ప్రయత్నం చేసినా దానిని ఆర్పజాలరు, ఆర్పజాలరు. ఎందుకంటే దేవుడు ఒక మాట హెబ్రీ పత్రికలో రాసుకుని ఉన్నాడు. తన దూతలను వాయువులుగాను తన దూతలను అగ్ని జ్వాలలుగాను చేసుకున్నవాడు యెహోవా దేవుడు. ఎవరట? అగ్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి తన దూతలట. వాయువు దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి దూతలట. ఈరోజు మనిషి దేవుని మాట వింటాడో వినడో అయితే దేవదూతలు ఖచ్చితంగా దేవుని యొక్క మాట పాటిస్తాయి. దేవుడు అగ్నిని రాజబెట్టాడు, గాలిని తోడు చేశాడు. కొన్ని కిలోమీటర్ మేర ఆ ప్రాంతం అంతా ఖాళీ బూడిదైపోయింది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఎప్పుడు మనకి అనుకూల పరిస్థితులు ఉండవు, ఎప్పుడు కూడా మనకి అనుకూల పరిస్థితులు ఉండవు. అప్పుడప్పుడు మనకి తెలియకుండానే, మనం గుర్తించకుండానే మన కుటుంబంలోనూ మన ప్రాంతంలోనూ మన ఊరితో సహా భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి తటస్థిస్తుంది ఒకరోజు.
అది ప్రశాంతంగానే ఉంటుంది, మనం దాన్ని గుర్తించలేం, ఇలా జరుగుద్దా ఈరోజు అని సొదొమ గొమొర్రా పట్టణాల్లో ఉన్నటువంటి ప్రజలు అనుకొని ఉండుండరు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ తింటున్నారు, తాగుతున్నారు, పెళ్లి చేసుకుంటున్నారు, పెళ్లికి ఇవ్వబడుతున్నారు. ఇప్పుడు లోతును మాత్రం బయటికి తీసుకుని వెళ్ళిపోయి సూర్యుడు ఉదయించగానే ఆకాశం నుంచి అగ్నిగంధకాలు కురవడం ప్రారంభమయ్యాయి సొదొమ గొమొర్రా పట్టణాల్లో. అక్కడ ఉన్నటువంటి మనుషులకి అది తెలియదు, ఆ వర్తమానం అనేది వాళ్ళకి తెలియదు. కనీసం ఆ సూచనలు కూడా ఏవి లేవండి. ఆకాశం నుంచి అగ్నిగంధకాలు కురవబోతాయి అన్నటువంటి సూచన కూడా వాళ్ళకి లేదు. ప్రశాంతంగానే ఉంది వాతావరణం అంతా. అయితే సూర్యుడు ఉదయించడం ఆరంభించినప్పుడు ఆకాశం నుంచి అగ్నిగంధకాలు కురిచి సొదొమ గొమొర్రా అనే రెండు పట్టణాలను దగ్ధం చేశాయి, నాశనం చేసేసాయి. ఏ మనిషి కూడా తప్పించుకోవడానికి వీలు లేనంతగా మరి ఆ ప్రాంతాన్ని మొత్తాన్ని దేవుడు ముట్టడి వేసి ఆ రెండు పట్టణాలను మరి బూడిదగా చేసినటువంటి దాఖలాలు మనం గ్రంథంలో చూడొచ్చు. మనకు తెలియదు ఏం జరుగుద్దో. అందుకే ఒక మాట మనం ఆలోచన చేయాలి. పౌలు సౌలుగా ఉండి ఏం చేస్తున్నాడు అనంటే, మనోనేత్రాలు వెలిగింపని వాడై, ధర్మశాస్త్రంలో దేవుడు వ్రాయించినటువంటి మాటలను గుర్తించని వాడై, కనుగొనని వాడై, గుడ్డివాడై, మోషేయు ప్రవక్తలు అనేక మంది ఎవరి శిష్యులనైతే నేను చంపుతున్నానో ఆ యేసును గురించి వ్రాయబడ్డాయన్నటువంటి సంగతి ఎరగని వాడై సౌలు అనేక మంది క్రైస్తవులను హింసిస్తూ ఉన్నాడని, అనేక మందిని చంపుతూ ఉన్నాడు, సంఘాన్ని బాధపరుస్తూ ఉన్నాడు, తీసుకొని వచ్చి చెరసాల్లో వేయిస్తున్నాడు, చంపేస్తున్నాడు. ఆయనకు అదే ఆహారము నీళ్లుగా ఉన్నాయట. ఏంటది? క్రైస్తవ సమాజాన్ని హింసించడమే, చంపడమే ఆయనకు తిండి నీళ్లుగా ఉన్నాయట. అదే అపొస్తలుల కార్యం 9వ అధ్యాయంలో మనం మొదటి వచనాల్లో మనం చదివినప్పుడు, సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టుగా.
పౌలు శిష్యులను హత్య చేయుటయు తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి
ఆయనకి ఎలా ఉందట? క్రైస్తవులందరినీ, ప్రభు శిష్యులందరినీ చంపడమే ఆయనకు ప్రాణాధారమైనట్టుగా ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి దమస్కు అనే ప్రాంతానికి కూడా చెదిరిపోయి ఉన్నారు క్రైస్తవులు. అక్కడ కూడా క్రీస్తుని వెంబడించేటువంటి వారు తయారయ్యారు. కాబట్టి మీరు నాకు ఒక లెటర్ కానీ ఇస్తే నేను దాన్ని తీసుకొని వెళ్ళి దమస్కు ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలకు దాన్ని అందజేసి అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సమాజం మొత్తాన్ని, క్రైస్తవులందరినీ, క్రీస్తుని వెంబడించేటువంటి శిష్యులందరినీ నేను పట్టుకొని బంధించి యెరూషలేముకు తీసుకుని వచ్చి ఇక్కడ చెరసాల్లో వాళ్ళని వేసి చంపేస్తాను. నాకు ఆ ఆజ్ఞ ఇవ్వండి, అలాంటి పత్రాలు నాకు ఇవ్వండి అని ప్రధాన యాజకుల దగ్గరకు సౌలు వెళ్ళి అడుగుతున్నాడట. మరి ఇంకా మిగిలిన వాళ్ళకి ఎవరికి పట్టడం లేదు అది. ఒక సౌలు మాత్రమే ఆ కంకణం కట్టుకున్నాడు. ఏంటంటే క్రీస్తుని వెంబడించేటువంటి క్రైస్తవ సమాజాన్ని హతమార్చాలి అనేటువంటి ఆలోచన, పని తనకు ప్రాణాధారమైనట్టుగా సౌలు మాత్రమే ఎంచుకొని ఉన్నాడు. అప్పటికే చాలా మందిని ఇబ్బంది పెడుతున్నాడు, చాలా మందిని చంపేశాడు, చాలా మందిని చెరసాల్లో వేయించేస్తున్నాడు. ఇక యెరూషలేము దాటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాల్లో ఉన్నటువంటి క్రైస్తవ సమాజాన్ని కూడా బంధించి తీసుకొని రావాలి. టోటల్గా సౌలుకున్నటువంటి ఆలోచన ఏంటంటే క్రీస్తు రాజ్యం అనేది లేకుండా చేయాలి, క్రీస్తు యొక్క ఆనవాలు అనేది భూమి మీద లేకుండా చేయాలన్నదే సౌలు యొక్క ఆలోచనగా అతడు ముందుకు వెళ్తా ఉన్నాడు. అయితే ఆయన ఎలాంటి వాడై ఉన్నాడు అంతకు ముందంటే ధర్మశాస్త్రాన్ని చదివినటువంటి వాడు, మోషేయు ప్రవక్తల యొక్క గ్రంథాలని మరి ఆయన చక్కగా పఠించిన వాడై, వాటిని నేర్చుకున్న వాడై, యేసు ప్రభు గురించి వ్రాయబడిన అది ఎందుకు ఎరగలేదు అతను అంటే అతను మనోనేత్రాలు గుడ్డితనం కలిగినందున. మనిషి అంటే రెండు భాగాలని మీకు నేను చాలాసార్లు చెప్పాను. ఒకటి ఆత్మ, రెండు శరీరం అని. శరీర సంబంధమైనటువంటి నేత్రాలు ఇప్పుడు మనకి పైకి కనబడుతున్నటువంటి ఈ కళ్ళు. అయితే ఆత్మ ఉంది, ఆ ఆత్మకు కూడా నేత్రాలు ఉన్నాయి, కళ్ళు ఉంటాయి. ఎందుకంటే ప్రకృతి సంబంధమైన శరీరం ఎలా అయితే ఉందో ఆత్మ సంబంధమైనటువంటి దానికి కూడా ఒక శరీరం అనేది ఉంది అని మనం కొరింథీ పత్రికలో మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు భౌతిక సంబంధమైనటువంటి శరీరానికి నేత్రాలు ఎలాగైతే ఉన్నాయో ఆత్మకు కూడా ఏముంటాయట? నేత్రాలు ఉంటాయి. ఆ మనోనేత్రాలు పౌలుకి ఏం కాలేదంటే మనోనేత్రాలు వెలిగింపబడక అవి గుడ్డితనంగా ఉన్నాయి. భౌతికమైనటువంటి నేత్రాలతో చూస్తూ దేవుడు ఒక్కడే కదా, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు కదా అని విశ్వాసం ఉంచుతున్నాడే తప్ప, ఆ ఒక్క దేవుడు లోకాన్ని రక్షించడానికి తన తనయుణ్ణి భూమి మీదకి పంపించాడని, పంపిస్తాడని మోషే చేత ప్రవక్తల చేత ముందుగా వ్రాయించాడు. నేడు భూమి మీదకి ప్రభు వచ్చాడని, ఆయన మరణించి మళ్ళా తిరిగి లేచి వెళ్ళిపోయాడని, ఆయనను వెంబడించడమే ఆయనే ప్రతి మనిషి యొక్క పాపాలను కడిగివేశాడని ఈ యొక్క సౌలు ఎరగని వాడే ఏం చేస్తున్నాడంటే, క్రైస్తవ సమాజాన్ని అంతం చేయాలి, క్రీస్తు యొక్క ఆనవాలు అనేది భూమి మీద లేకుండా చేయాలని అతడు ప్రాణాధారంగా, అదే అతనికి ప్రాణం అంట. అలాగ అతను ముందుకు వెళ్తున్నాడు. ముందుకు వెళ్తూ 9వ అధ్యాయంలో ఏం జరిగిందంటే, ప్రధాన యాజకుల దగ్గర ఆ యొక్క అధికార పత్రాన్ని తీసుకొని దమస్కు పట్టణానికి పోతూ ఉన్నాడు. ఎక్కడికి పోతున్నాడట? దమస్కు పట్టణానికి వెళ్తూ ఉన్నాడు. దమస్కు పట్టణానికి వెళ్ళేటప్పుడు పొలిమేరలో ఇతనికి తారుమారు అవుతుంది అన్నటువంటి సంగతి సౌలుకి తెలియదు పాపం. యెరూషలేములో నేను ఎలా అయితే చేశానో అలాగే దమస్కులో కూడా చేస్తాను అన్నటువంటి ఆలోచనతో వెళ్తున్నాడు సౌలు. అయితే దమస్కు ఎంట్రన్స్ లోనే, పొలిమేరలోనే ప్రభు ప్రత్యక్షమై పౌలుని ఏం చేశాడట? ఉతికి పట్టుకున్నాడు ఇలా. ఎక్కడికరా నువ్వు పోయేది? దమస్కు పట్టణానికి వెళ్తావా? నా శిష్యులను హంతము చేయడానికి వెళ్తావా? నా రాజ్యాన్ని అంతమొందించడానికి వెళ్తావా? ఏమండి, క్రీస్తు రాజ్యాన్ని అంతమొందించడం అంటే అది ప్రపంచంలో ఏ వ్యక్తికి, ఏ రాజుకి కూడా, లేకపోతే ఏ గవర్నమెంట్కి కూడా అది చేతగానటువంటి పని. ఎందుకు అనంటే అతడు ఒక సామాన్య మానవుడు కాదు. క్రీస్తు అంటే ఒక సామాన్య మానవుడు కాదు గనుక అతని యొక్క రాజ్యము స్థిరమైనది. భూమి ఉన్నంత వరకు, భూమి ఉన్నంత వరకు తన రాజ్యము శాశ్వతంగా ఈ భూమి మీద ఉంటుంది అని ఆయన తండ్రి అయిన దేవుడు ఆయన యిర్మీయా గ్రంథంలో మనకి ప్రవచనాలు వ్రాయించడం జరిగింది. దానియేలు గ్రంథంలో ప్రవచనం రాయడం అనేది జరిగింది. అది తరతరాలు ఉంటుందట, భూమి ఉన్నంత వరకు ఉంటుంది. అలాంటి స్థిరమైనటువంటి రాజ్యాన్ని సౌలు ఏమనుకుంటున్నాడంటే, తన యొక్క బుద్ధిహీనత వలన, తన యొక్క బుద్ధిహీనత వలన, తన యొక్క మనోనేత్రాలు గుడ్డితనమైనందున దేవుడిచ్చినటువంటి లేఖనాలలో ఆయనను గురించినటువంటి సర్వసత్యము ఉన్నా కూడా చూడలేని కన్నులు గలవాడై ఏం చేశాడంటే క్రైస్తవ సమాజాన్ని నాశనం చేయాలని మరి అతను కంకణం కట్టుకున్నాడు. యెరూషలేములో ఆల్మోస్ట్ అలాగే చేసేసాడు. ఇక దమస్కు పట్టణంలో కూడా ఉన్నారంట, వాళ్ళందరినీ కూడా బంధించి తీసుకురావాలనే ఆలోచనతో మరి సౌలు ఏం చేశాడంటే ప్రయాణమై వెళ్తూ ఉన్నాడు. అయితే ఇక సౌలు ఆటలు మరి సాగడానికి వీలు లేదని మరి ప్రభు ఏం చేశాడంట, దిగొచ్చాడు. ప్రభు దిగొచ్చాడు. ప్రభు దిగొచ్చాడు. ఎప్పుడైతే ప్రభుని సౌలు చూశాడో దెబ్బతోటి సౌలు యొక్క ఈ భౌతికమైన నేత్రాలు ఏమైపోయినాయట, కనిపించకుండా పోయి. ఎప్పుడైతే క్రీస్తు యొక్క వెలుగుని మరి సౌలు చూశాడో దమస్కు పట్టణంలో గేటు దగ్గర, ఇక సౌలుకున్నటువంటి భౌతికమైనటువంటి నేత్రాలు ఏమైపోయినాయట, కనపడలేదు. గుడ్డివాడైపోయాడు, కింద పడిపోయాడు. ఇక కింద పడిపోయినప్పుడు ఒక భయంకరమైనటువంటి శబ్దము మరి సౌలుకి వినపడుతుంది, సౌలా సౌలా. ఎలాంటి మాట అండి అది. ఒకసారి చదువుదాం, ఎంత బాగుంటుందో అన్నమాట. 4వ వచనంలో 3వ వచనాన్ని చదువుదాం. అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి యొక్క వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి, ఎలా అయిపోయాడట సౌలు? నేల మీద పడిపోయాడంట. ఆకాశం నుంచి అకస్మాత్తుగా ఒక భయంకరమైనటువంటి వెలుగు ఆయన చుట్టూ వచ్చేసిందంట. ఆయన చుట్టూ కమ్ముకుందంట ఆ వెలుగు. ఎప్పుడైతే ఆ వెలుగు కమ్ముకుందో దాని దెబ్బకు మైండ్ బ్లాక్ అయిపోయింది, నేత్రాలు మూయబడ్డాయి, బోర్ల పడిపోయాడు అంతే సౌలు. ఎప్పుడైతే సౌలు కింద పడ్డాడో అప్పుడు ప్రభు మాట్లాడుతున్నాడు, సౌలా సౌలా, నీవేళరా నన్ను హింసిస్తూ ఉన్నావు? ఆఫ్టర్ ఆల్, ఏమండి, ఎంత ప్రభు యొక్క స్వరము మరి సౌలుని చేరిందో చూడండి. ఎలా సౌలుని చేరిందో చూడండి. ప్రశాంతంగా మనోనేత్రాలు వెలిగింపబడిన వాడై ధర్మశాస్త్రంలో క్రీస్తుని గురించి రాయబడినటువంటి లేఖనాలను అంగీకరించిన వాడైతే ఇలాంటి పరిస్థితి వస్తుందా సౌలుకి? ఇలాంటి దుస్థితి వస్తుందా సౌలుకి? రాదండి. ధర్మశాస్త్రాన్ని చదివాడు, ప్రవక్తల గ్రంథాలని చదివాడు, ప్రత్యక్షంగా క్రీస్తు సిలువ వేయబడడం జరిగింది. క్రీస్తుని వెంబడిస్తూ స్టెఫను భయంకరంగా మరణించడాన్ని చూస్తున్నాడు. అయినా కూడా తన మనస్సు మారలేదండి, సౌలు మనస్సు.
క్రీస్తు దేవుని కుమారుడు అని కంఠపదంగా మాట్లాడినందుకు రాళ్లతో కొట్టి చంపారు స్టెఫన్ని. అది చూసినా కూడా తన యొక్క హృదయం మారలేదే, సౌలు యొక్క హృదయం. అప్పుడు దేవుడు ప్రభువుని పంపించాడు. అప్పుడు దేవుడు కలగజేసుకోవడం ఆరంభించాడు. చూశాడు కొంతకాలం జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి మనసు మార్చుకుంటారా అని చూస్తాడు దేవుడు. ఏమండి, ఒక స్టెఫను నేను ఆకాశము తెరవబడిటయు అక్కడ తండ్రి అయిన దేవుణ్ణి ప్రభు అయిన క్రీస్తుని నా కళ్ళతో నేను చూస్తున్నాను అని స్టెఫను చెబుతూ ఉండగా కూడా అనేక మంది రాళ్లతో కొట్టి అతనిని చంపుతుంటే ఆ సందర్భంలో అక్కడ సౌలు ఉన్నాడండి. సౌలు అక్కడ ఉన్నాడు. అలాంటి త్యాగాన్ని లేకపోతే అలాంటి భయంకరమైనటువంటి మరణాన్ని అనుభవిస్తున్నటువంటి స్టెఫనుని చూసినప్పుడైనా సౌలు యొక్క హృదయము కరగలేదే. అర్థమవుతుందా మీకు నేను చెప్పేది? భయంకరమైనటువంటి సన్నివేశం కదండి, రాళ్లతో కొట్టి చంపుతున్నారు. అది ఆయనకు అర్థమైపోతుంది స్టెఫన్కి. అయినా కూడా స్టెఫన్ ఏం ఒప్పుకుంటున్నాడు? ఇదిగో ఆకాశం తెరవబడింది, అక్కడ తండ్రి అయిన దేవుణ్ణి చూశాను, ఆయన కుడి పార్శ్వాన ఎవరినైతే మీరు అంగీకరించలేదో ఆ క్రీస్తుని నేను చూస్తున్నాను అని అన్నప్పుడు వాళ్ళందరూ కోపంతో మండిపడి అందరూ కంఠపదంగా ఒక్కసారిగా రాళ్ళు రువ్వి అతన్ని చంపేశారు. మీరు ఎవరినైతే అంగీకరించట్లేదో ఆ క్రీస్తు ఇదిగో దేవుని కుడిపార్శ్వాన ఉన్నాడని ధైర్యంగా సాక్ష్యం ఇచ్చి ఒప్పుకొని తను కన్ను మూస్తే అది చూసినా కూడాట సౌలు మనసు ఏం కాలేదట, కరగలేదు. ఎందుకు తను ప్రాణం పెట్టాడు? ఎందుకు అలాంటి దుస్థితిని ఆయన కోరుకున్నాడు స్టెఫను అని సౌలు కొంచెం కాకపోయినా కొంచెమైనా కూడా ఏం చేయలేదట, అతను ఆలోచన చేయలేదు. ఎందుకు తన ప్రాణాన్ని పెట్టాడు స్టెఫను? తండ్రిని చూశానంటున్నాడు, ప్రభువును చూశానంటున్నాడు, మేమంతా ఎవరినైతే అంగీకరించటం లేదో ఆ ప్రభువుని చూస్తున్నానంటున్నాడు, ధైర్యంగా ఒప్పుకున్నాడు, చచ్చిపోయాడు మా కళ్ళ ముందు. అయినా కూడా సౌలు యొక్క మనసు ఏం కాలేదట, మారలేదు. అనేక మందిని చంపుతూ ఉన్నప్పుడు చావబడుతున్నటువంటి వాళ్ళు ఏమంటున్నారంటే, మేము ప్రభువుని వెంబడిస్తాం, ప్రభువుని విడిచిపెట్టమని గొంతు మీద కత్తి పెట్టిన ధైర్యంగా మాట్లాడినటువంటి వాళ్ళందరి యొక్క మరణాలను చూస్తున్నా కూడా సౌలు తన మనసు మారలేదు కదండి. ఇప్పుడు ఏం చేయాలి దేవుడు? ఇంతమంది దుస్థితిని చూసినా, చుట్టుపక్కల జరుగుతున్నటువంటి విధానాలను గమనిస్తూ ఉన్నా కూడా గ్రహించని వాడై గుడ్డివాడైనందుకు ఇక పౌలు మీద చర్య తీసుకోవడానికి ఎవరు ప్రత్యక్షమయ్యారట? ఎవరు ప్రత్యక్షమయ్యారట? ప్రభువే ప్రత్యక్షం అవ్వాల్సి వచ్చింది. చూసారా?
స్టెఫను చూసి మారుండుంటే సౌలు, అర్థమవుతుందా నేను చెప్పేది, ఏం మాట్లాడాలనుకుంటున్నానో? స్టెఫను చూసినప్పుడైనా, తన మరణాన్ని చూసినప్పుడైనా సౌలు మనసు మారుండాలి కదా, పశ్చాత్తాపం కలిగి ఉండాలి కదా. ప్రభుని చూస్తేనే కదా కళ్ళారా అతను మరణిస్తున్నాడు ధైర్యంగా అని సౌలు అక్కడైనా మారు మనసు పొందుండాలి. అనేక మందిని చంపుతూ ఉంటే వాళ్ళు చస్తున్నారు, మాకు ప్రభువే కావాలని చస్తున్నా కూడా మరి సౌలుకి మారు మనసు కలగటం లేదు. ఇవన్నీ చూస్తున్నా కూడా సౌలుకి మారు మనసు కలగక ఆ దుర్మార్గమైన చర్య చేస్తున్నప్పుడు దాన్ని ఖండించాలంటే ఇప్పుడు ఎవరు కలుగ చేసుకోవాలట? ప్రభువే కలగజేసుకోవాలి, ప్రభువే కలగజేసుకోవాలి. ఆయనే దమస్కు గేటు దగ్గర ప్రత్యక్షమయ్యాడు. రే సౌలా ఆగు, ఎక్కడికి రా నువ్వు పోతున్నావు? దమస్కులోకి వెళ్తావా? అక్కడ నా శిష్యులను టచ్ చేస్తావా? కాదు, నీకు ఈ ఆటలిక సాగవు, నీ ఆటలిక యెరూషలేములోనే అయిపోయాయి. దమస్కు గేటు దగ్గర నీకు స్పాట్ పెట్టాను. ఇక్కడ నుంచి నువ్వేమవుతావు అంటే ఇక నువ్వు సౌలుగా పిలువబడవు, పౌలుగా మార్చబడతావు. ఎలా అయిపోతాడంటే ఇక ప్రభు కలగజేసుకుంటే ఒక మనిషి ఎలా మారిపోతాడో చూడండి. ఇంకొక విషయం ఏంటంటే, ప్రభు ప్రత్యక్షమైనప్పుడు భయంకరమైనటువంటి వేడి, శ్రమ, వెలుగు, కళ్ళు పోయాయి, బోర్ల పడిపోయాడు. 3 రోజులు ఆహారం లేకుండా పడిపోయాడు ఊళ్ళో. అంత పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలండి? అర్థమైందా? ఎందుకు అంత పరిస్థితి తెచ్చుకోవాలి? అనేక మరణాలు చూసైనా సింపుల్గా మారు మనసు పొందుంటే సౌలుకి దమస్కు గేటులో జరిగిన ఆ పరిణామం జరిగేది కాదు కదా. ప్రశాంతంగా మారు మనసు పొందుంటే, మాట వినుంటే, మాట విని మారు మనసు పొందుంటే, భయపడుంటే అలా జరగదు కదా. ఇక ప్రభు కలగజేసుకున్న తర్వాత భయంకరమైనటువంటి వెలుగు సౌలుని ఆవరించినప్పుడు తనకేమైపోయిందంటే కళ్ళు కనపడలేదండి, కళ్ళు పోయాయి. ఇక కళ్ళు పోయాయి, బోర్ల పడిపోయాడు. అప్పుడు ప్రభు మాట్లాడుతున్నాడు, సౌలా సౌలా, నువ్వు ఎలారా నన్ను హింసిస్తున్నావు? అప్పుడు సౌలు అంటున్నాడు, ప్రభువా నువ్వెవడయ్యా? ఇంకెవడనరా, ఎవరినైతే నువ్వు హింసించుచున్నావో, ఏ నామాన్ని ధరించిన వాడినైతే నువ్వు హింసించుచున్నావో ఆ యేసునేరా నేను. ఇప్పుడు లేయి పైకి, ఇప్పుడు పైకి లేయి, దమస్కు ప్రాంతంలోనికి వెళ్ళు, నువ్వు ఏం చేయాలో ఇక నుంచి నేను చెప్తా విను అన్నాడు. సరెండర్ అయిపోయాడండి. ప్రభు యొక్క సరెండర్ అయిపోయాడు సౌలిక. ఇప్పుడు తన వాళ్ళు, తనతో కూడా వచ్చినటువంటి వాళ్ళు సౌలుని పైకి లేపుతుంటే పాపం వీళ్ళే ఆయన పైకి లేపాల్సి వచ్చిందే కానీ ఆయనకి ఏం లేకుండా పోయింది అంట. 9వ వచనంలో, 8, 9 వచనాలు.
సౌలు నేల మీద నుండి లేచి కనులు తెరచినను ఏమీ చూడలేకపోయెను గనుక వారు అతని చెయ్యి పట్టుకుని దమస్కులోనికి నడిపించిరి. అతడు 3 దినములు చూపు లేక అన్నపానములేమీ పుచ్చుకొనక ఉండెను. ఎందుకండి ఆ దుస్థితి? అలాంటి దురవస్థ ఎందుకు పడాలి మనిషి? అనేక మంది మరణాలను చూసినప్పుడైనా, ఒకడి మరణం కాకపోయినా ఒకటి మరణాన్ని చూసినప్పుడైనా సౌలు యెరూషలేములోనే మారు మనసు పొందుంటే ఇక్కడ సౌలుకి ఇలాంటి పరిస్థితి వచ్చుండేదా? అర్థమవుతుందండి నేను చెప్పేది మీకు? ఎంతో మందిని సౌలు చంపుతూ ఉన్నాడు కదా, మేము చావనైనా చస్తాం కానీ ప్రభువుని విడిచిపెట్టం అని వాళ్ళు మరణిస్తున్నారే, ఆ మరణాలను చూసైనా, ఒకడి మరణం కాకపోయినా ఒకడి మరణాన్ని చూసైనా సౌలు ఏం చేసి ఉండాలట? మారు మనసు పొంది ఉండాలి, మారు మనసు పొంది ఉండాలి. ఈరోజు 12,000 ఇల్లులు సైతం కొన్ని కిలోమీటర్ల విస్తీర్ణం ఆ ప్రాంతం అంతా దగ్ధమైపోయింది అంటే, సుమారు కొన్ని లక్షల కోట్ల ఆస్తి నష్టం జరిగిందంటే అక్కడ ఏం జరుగుతుంటుందో తెలుసా అండి? అక్కడ ఏం జరుగుతుంటుందంటే పాపము అక్కడ తాండవాడుతుంటుందండి. ఆ ప్రదేశంలో, ఆ ప్రాంతంలో పాపం తాండవాడుతుంటుంది. దేవుడితో మాకు ఇక పని లేదు అని అంటున్నారు అక్కడ. ఆ ప్రాంతం దేవుడితో మాకు ఇక పని లేదు. క్లబ్బులు, పబ్బులు, సినిమాలు, భయంకరమైనటువంటి ఆలోచన, భయంకరమైనటువంటి వ్యభిచారం, భయంకరమైనటువంటి నేరాలు ఆ ప్రాంతం అంతా. దేవుడు చూశాడు, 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 చూశాడు. చుట్టుపక్కల జరుగుతున్న దానిని బట్టి అయినా సరే ఒక మనిషి మార్పు చెందితే, ఒక ప్రాంతం మార్పు చెందితే ఆ ప్రాంతాన్ని దేవుడు విడిచిపెడతాడు. కానట జరుగుతున్నది కూడా ఆ ప్రాంతం చూసి గ్రహించకపోయినందున ఈరోజు దేవుడు ఏం చేశాడంటే దేవుడే కలగజేసుకున్నాడు, దేవుడే కలగజేసుకున్నాడు. అందమైన పేక మేడలు కట్టుకుని అందులో ఎగురుతూ గంతులు వేస్తూ తాగుతూ తూలుతూ ఉంటే నన్ను అడిగేవాడు లేడు అని అన్నప్పుడు చివరికి ఆ ప్రదేశంలో ఉన్న గవర్నమెంట్నే వాళ్ళ స్వాధీనంలో ఉంచుకొని వాళ్ళు విచ్చలవిడిగా బ్రతుకుతూ ఉన్నప్పుడు ఇక ఆ ప్రాంతాన్ని కట్టడి చేయాలంటే, ఆ ప్రాంతాన్ని అదుపులో ఉంచాలంటే ఇక ఎవరు కలుగు చేసుకోవాలట? దేవాతి దేవుడే కలుగు చేసుకోవాలి.